హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఉల్లిపాయ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం ముందుగా ఒక బౌల్లోకి శనగపిండిని తీసుకోవాలి. దానిలో కొంచెం ఓమ వేసుకోవాలి. ఇలా ఓమ నలిపి వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం దానిలోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. మనం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. దానిలో ఇప్పుడు మనం 1 స్పూన్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇప్పుడు దానిలోకి ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఎంతో ఈజీ అయిన ఉల్లిపాయ పకోడీ ఇలా వర్షం పడుతున్నప్పుడు చేసుకొని తినండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఉల్లిపాయలో ఫస్ట్ వాటర్ వస్తాయి కాబట్టి వాటర్ వేయకుండా ఆ పిండిలో కలపాలి. ఇలా పూర్తిగా కలిపాక మనం పిండి పొడిగా అనిపిస్తే కొన్ని వాటర్ చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. ముందుగా వాటర్ వేస్తే ఉల్లిపాయలోని వాటర్ మనం వేసే వాటర్ వల్ల పిండి అనేది జరుకుగా అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఉల్లిపాయ కలుపుకున్న తరువాత మనం వాటర్ వేసుకోవాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా పకోడీ వస్తుంది. ఇలా మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం పకోడీలు వేయించుకుందాం. ఇలా ఒక్కొక్క పకోడీ ఇట్లా వేసుకోవాలి. ఇలా లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం పకోడీని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఈ పకోడీని వేయించుకోవాలి.
మనం ఇలా వర్షాకాలంలో ఈ పకోడీ చేసుకొని తింటే చాలా హెల్త్కి బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అయిన ఉల్లిపాయ పకోడీని ఇలా మనం తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండిని మనం ఇలా పకోడీలుగా వేసుకోవాలి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే పకోడీ. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అయిన ఉల్లిపాయ పకోడీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.